Audio Jungle.
N N news.
ఒక చిన్న ఆ బస్సులో ఉన్నటువంటి చిన్న కుర్రోడిని మీడియా వాళ్ళు అడిగారు. అయితే ఏం జరిగిందంటే, డ్రైవర్ తాగున్నాడు, చాలా స్పీడ్గా తోలుతున్నాడు, అదేవిధంగా వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో పిల్లలతో మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు. వాస్తవంగా పిల్లలు చెప్పింది, నేను కూడా పక్కన ఉన్నాను. అంటే చూసుకోండి ఒకసారి. అంటే ఇంతకు ముందు డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది మూడు వేలు ఫైన్ ఉండేది, మూడు వేలే. కానీ ఎప్పుడు ఒక three years back, last three years నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది టెన్ థౌసండ్ చేయడం జరిగింది, లేకపోతే మూడు రోజులు జైలు. కానీ అప్పటికి కూడా చాలా మంది మారట్లేదు. ఎందుకు ఇది మోటార్ వెహికల్ సంబంధించిన ఫైన్స్ అనేవి ఎందుకు పెంచడం, పెంచడం జరుగుతుంది? మనం మారట్లేదండి. తర్వాత ఏంటంటే మేము కూడా మన పోలీస్ స్టేషన్లో స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల, తర్వాత ఏంటంటే కంప్లైంట్స్ ఎక్కువ ఉండడం వల్ల.